సంక్షేమం, అభివృద్ధి కోసం అహర్నిశలు పనిచేస్తానని తెలంగాణ శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ హామీ ఇచ్చారు. శనివారం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయ ఆవరణలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో సభాపతి పాల్గొని లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులను ఉద్దేశించి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందన్నారు. గత ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలను కొనసాగిస్తూనే కొత్తగా నూతన పథకాలను తీసుకువస్తూ ప్రజల సంక్షేమ అభివృద్ధి దిశగా ప్రభుత్వం పనిచేస్తున్నట్లు సభాపతి తెలిపారు. రైతు భరోసాలో భాగంగా పరిమితి లేకుండా సాగు చేసే ప్రతి భూమికి సంక్రాంతి నుండి రైతు భరోసాను వర్తింపచేయనున్నట్లు ఆయన తెలిపారు. ఉపాధి హామీ కార్డు ఉన్న లబ్ధిదారులకు పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని కూడా అందజేయనున్నట్లు సభాపతి తెలిపారు. వికారాబాద్ నియోజకవర్గానికి పన్నెండు వేల ఇండ్లు మంజూరయ్యాయని, మరో విడతలో కూడా ఇంకా ఇళ్లు మంజూరవుతాయని తెలిపారు. నియోజకవర్గంలో ఇంటి స్థలం లేని వారిని గుర్తించి స్థలంతో పాటు ఇంటి నిర్మాణం గావించి అందజేస్తామన్నారు. రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్న ప్రభుత్వం పైన, మా పైన ప్రజల ఆశీస్సులు దేవుని దేవునిలో ఉండేలా ప్రార్థించాలి అని సభాపతి కోరారు. కార్యక్రమంలో D C C B director Kishan Naik, municipal chairperson Manjula Ramesh, floor leader Sudhakar Reddy.
Madanpalli Swaroopa Kalyana Lakshmi చెక్కుల గురించి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ పేర్లు గల వాళ్ళు మదన్పల్లి మోముల
వెంకటయ్య పులుసుమామిడి నాయకులు
రెడీ ఉండండి.
సీఎంఆర్ఎఫ్ చెక్
పీరంపల్లి నాగమణి, ఎదిర పద్మమ్మ, పాతూరు. సంబంధించి ఇంకా చెక్కులు ఉన్నాయి. సార్ సమయాభావం వల్ల అందరికీ. నిర్మల వార్డ్ నంబర్ ఇరవై మూడు ముప్పై మూడు ఎర్రోళ్ల నిర్మల. సార్ దయచేసి ఈ వార్డుకు నేను ఏదైతే చదువుతున్నానో అందుకు సంబంధించిన కౌన్సిలర్స్ కూడా ఇక్కడికి రావాలి. శంషు బేగం, శంషు పర్వీన్ బేగం వార్డ్ నంబర్ ఇరవై ఐదు గారు. క్యాంప్ ఆఫీస్ లోపలికి కూర్చోండి. అదేవిధంగా మిగతా లబ్ధిదారులందరికీ మేము ఇస్తామండి, దయచేసి ఇక్కడే కూర్చోండి.
మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చిగులపల్లి రమేష్ గారికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి జాఫర్ గారికి కూడా. మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. వికారాబాద్ మండలం మరియు వికారాబాద్ టౌన్కు సంబంధించి. సత్యం శెట్టి గారు రండి.
మరి ఈ కార్యక్రమంలో పెద్దలందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి అదేవిధంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ యొక్క లబ్ధిదారులకు ముందు కూర్చున్నటువంటి మా అమ్మలు, అక్కలు, అన్నదమ్ములందరికీ కూడా నాకు హృదయపూర్వక నమస్కారాలు. మరి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇంచుమించుగా వన్ ఇయర్ అవుతా ఉన్నది. మరి వన్ ఇయర్ అయినప్పటికీ కూడా మరి రాష్ట్రం అంతా కూడా ఆర్థిక స్థితిగతులు కొంచెం ఒడిదుడుకుల్లో ఉన్నప్పటికీ కూడా మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారు కూడా మరి మాట్లాడుకొని ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు, వీటన్నింటినీ కూడా ముఖ్యంగా బీదవారికి చెందినవి. మరి బీదవారికి ఇస్తే వాళ్ళకు ఆర్థికంగా ఆదుకున్నట్లయితేనే ఒక సదుద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. మరి వేరే వేరే ప్రాంతాలు చూసినట్లయితే పాత స్కీములన్నీ కూడా కట్ చేసి మరి కొత్త స్కీములు వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ అయినప్పటికీ కూడా మరి Kalyana Lakshmi, Shaadi Mubarak, C M relief fund అన్నింటినీ కూడా కంటిన్యూ చేస్తూ ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా కట్ చేయకుండా, స్టాప్ చేయకుండా, అంటే ఆపకుండా అన్నింటినీ కూడా కంటిన్యూగా చేస్తున్నటువంటి ఘనత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులది అనుముల రేవంత్ రెడ్డి గారిది. మరి కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి Kalyana Lakshmi, Shaadi Mubarak, C M relief fund చెక్కుల యొక్క లబ్ధిదారులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కోసం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి కోసం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారి కోసం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. మరి మీ అందరి ఆశీర్వాదం కూడా మరి వారికి ఉన్నప్పుడే మరి వారు ఇంకా కూడా ముందుకు పోయి ఇంకా కూడా మంచి మంచి సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఫలాలు కూడా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రజలందరూ కూడా మన రాజు మంచుకుంటే రాజ్యం బాగుంటుంది అన్న చందంగా మరి మీరందరూ కూడా మన ప్రసాదన కోసం కానీ, ముఖ్యమంత్రి వారి కోసం కానీ మరి దేవుణ్ణి ప్రార్థించాల్సిన అవసరం ఉన్నది. వారు ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యత అష్ట ఐశ్వర్యాలతో ఐశ్వర్యాలతో మరి తులతూగినప్పుడే మనమందరం కూడా సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మీరందరూ కూడా మరి వారి కోసం ఆ దేవుణ్ణి ప్రార్థించాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా మరి అభివృద్ధి విషయంలోకి వస్తే కూడా మరి అభివృద్ధి విషయంలోకి వస్తే కూడా ఇంతకుముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ ఒక్క రోడ్డు కూడా వేయలేదు. మరి వికారాబాద్ మున్సిపల్ విషయానికి వస్తే కూడా ఏ స్పెషల్ ఫండ్ కూడా మాకు ఇవ్వనటువంటి పరిస్థితి. మరి చైర్మన్గా మరి చిగులపల్లి మంజుల రమేష్ గారు ఉండే ఉన్నారు ఇప్పుడు కూడా. మరి అదేవిధంగా ఇంతకుముందు ఉన్నటువంటి సత్యం శెట్టి గారు ఉన్నప్పుడు కూడా మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే. మరి అప్పుడు కూడా మా వికారాబాద్ పట్టణానికి కానీ, వికారాబాద్ మున్సిపాలిటీ కానీ ఏ ఒక్క రూపాయి కూడా స్పెషల్ ఫండ్ తీసుకొచ్చినట్టు దాఖలాలు ఎక్కడ కూడా లేవు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ముఖ్యంగా మొన్ననే ఎస్డిఎఫ్ కింద ఒక పది కోట్ల రూపాయలు మన ప్రసాద్ అన్న గారు తీసుకుని వచ్చినారు. అదేవిధంగా ఇంతకుముందు ఉన్నటువంటి ఆరు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు టఫ్ ఐడీసీ కింద ఉండే, మరి వాటిని కూడా అవి ఎక్కడో మరుగున పడిపోయిన పరిస్థితి ఉండే, మరి వాటిని కూడా దానకిషోర్ గారితో ఎన్నోసార్లు మాట్లాడి, మరి స్థానిక కలెక్టర్ గారితో కూడా ఎన్నోసార్లు మాట్లాడి మరి ఈ రెండు ఫండ్లను కూడా తీసుకుని రావడం జరిగింది. ఆల్రెడీ మనకి వచ్చినాయి అవి. మరి అదేవిధంగా ఇంకా కూడా టఫ్ ఐడీసీ ఫండ్స్ కింద వచ్చి మనకు అరవై కోట్ల రూపాయలు మనకు ఉండే, అవి కూడా మరుగున పడినటువంటి పరిస్థితి. మరి వాటిని కూడా పట్టించుకునే మన అన్న ప్రసాద్ అన్న మన ముందుకు వచ్చి వెంటనే మనం మొన్ననే మాట్లాడిన ముందరనే దానకిషోర్ గారితో మరి ముప్పై కోట్ల రూపాయలు వెనకనే రావడానికి సిద్ధంగా ఉన్నాయి, అవి కూడా వస్తాయి. మన వికారాబాద్ పట్టణాన్ని అద్దంలా తీర్చు తీర్చిదిద్దుకునే కార్యక్రమం తప్పకుండా మేమందరం కూడా తీసుకుంటాం మా ప్రసాద్ ఆధ్వర్యం లోపల. కాబట్టి మరి మీరందరూ కూడా ఆలోచన చేయండి, తప్పకుండా ప్రసాద్ గారికి అదేవిధంగా యనమల రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేయండి, కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు మీకు తెలిసిన విషయమే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ అందరూ కూడా ఉచిత బస్సులు కూడా ఇవ్వడం జరిగింది మహిళలకు. మరి అదే ఉచిత ప్రయాణం, ఉచిత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలందరికీ కూడా ఉచిత ప్రయాణం చేయడం జరిగింది, ఇవ్వడం జరిగింది. మరి మహిళలు మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే, ఎంతో మంది మహిళలు ఈ సౌకర్యాన్ని వాడుకుంటా ఉన్నారు, ఈ అవకాశాన్ని వాడుకుంటా ఉన్నారు, మరి ఫ్రీగా బస్సు ప్రయాణం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కొన్ని బస్సుల కొరత కూడా ఉందన్న. మరి వికారాబాద్ పట్టణం నాకు నిన్ననే కొందరు మన ఆర్టీసీ డిపో నుంచి వచ్చిండ్రు. మరి ముఖ్యంగా వాళ్ళకి ఫస్ట్ డ్రైవర్లు కావాలంటే మరి మీరు వెంటనే మాట్లాడి డ్రైవర్లను ఇప్పిస్తే కొన్ని బస్సులు కూడా వాడుకొని మరి ఇంకా కూడా వాళ్ళందరికీ కూడా సౌకర్యం చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొన్ని బస్సులు కూడా అవసరం ఉన్నాయని వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి మరి దాన్ని కూడా మేము తమరు దృష్టి పెట్టి తప్పకుండా మా వికారాబాద్ పట్టణానికి, మా వికారాబాద్ డిపోకు మరి స్పెషల్ బస్సులు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉన్నది. కాబట్టి మరి తప్పకుండా మీరు ఇప్పించాల్సిందిగా కోరుకుంటూ, మరి అదేవిధంగా ఐదు వందల రూపాయల వరకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం, అదేవిధంగా రెండు వందల రూపాయల వరకు మీకు ఉచిత కరెంటు యూనిట్లు రెండు వందల యూనిట్ల వరకు మీకు కరెంట్ కరెంటు ఫ్రీ ఇవ్వడం, అదేవిధంగా రాజు ఆరోగ్యశ్రీని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు పెంపు చేయడం, ఇవన్నీ కార్యక్రమాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తూ ఉన్నది. అదేవిధంగా ఇంకా కొన్ని కొన్ని కార్యక్రమాలు కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. మీకు అందరికీ తెలిసిన విషయమే, నిన్న మొన్ననే మరి ఇందిరమ్మ గృహాలు కూడా మనం శాంక్షన్ చేసుకున్నాం. మన వికారాబాద్ పట్టణం, వికారాబాద్ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు మనకు శాంక్షన్ కూడా వచ్చినాయి. మరి ఆ సర్వే కూడా నడుస్తూ ఉన్నది. కాబట్టి మీ అందరికీ కూడా ఎవరికైతే ఇండ్లు లేవో మీకు ఓపెన్ ప్లాట్స్ ఉండి మరి ఇల్లు లేకుంటే ఆ ఇల్లు కట్టుకోవడానికి ఓసీబీసీలకైతేనేమో ఐదు లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీలకైతే ఆరు లక్షల రూపాయలు మరి మీ అందరికీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా ఈ సర్వేలో పాల్గొనండి. మీకు నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, నిజమైన పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, నిజంగా ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఇందిరమ్మ గృహాల కింద ఈ శాంక్షన్ ఇప్పించేసి తప్పకుండా మీకు ఇల్లు కట్టిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి వికారాబాద్ మున్సిపాలిటీకి సంబంధించి ఈ రోజు ఎనభై ఏడు చెక్కులు ఉన్నాయి. మరి అదేవిధంగా వికారాబాద్ పట్టణం మరియు మండల చెక్కులు మండల విషయానికి వస్తే మొత్తం వచ్చి నూట ముప్పై ఒక్క చెక్కులు ఈ రోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల కింద ఇస్తా ఉన్నాం. కాబట్టి ఇది ఒక పెద్ద కార్యక్రమం. మరి దీని అందరూ కూడా గుర్తుంచుకొని మన ప్రసాద్ గారికి సపోర్ట్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఇటు అవకాశం ఇచ్చినటువంటి ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని, అదేవిధంగా పెద్దలు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారికి కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈనాటి కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి మన అన్న ముఖ్య అతిథిగా వచ్చిండ్రు. తెలంగాణ లెజిస్లేటివ్ అసెంబ్లీ స్పీకర్ అన్న గడ్డం ప్రసాద్ కుమారి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మాతో పాటు పాల్గొంటున్న టౌన్ ప్రెసిడెంట్ అన్న సుధాకర్ రెడ్డి గారికి, మండల ప్రెసిడెంట్ రాజశేఖర రెడ్డి గారికి, పెద్దలు సత్యం శెట్టి గారికి, కిషన్ నాయక్ గారికి, మైపాల్ రెడ్డి గారికి, రామచంద్రారెడ్డి గారికి మరియు ముత్తా షరీఫ్ గారికి, కౌన్సిలర్స్ అందరికీ, రెడ్డి నాయక్, ఎవరు వేణుగోపాల్ రెడ్డి, మురళి అండ్ లక్ష్మణ్, ఇంకా చాలామంది ఉన్నారు కౌన్సిలర్స్, ఇంకెవరెవరు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, సర్ఫరాజ్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా మరియు ఇక్కడ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఎందుకంటే టైం లేదు, అన్నకు వేరే ప్రోగ్రామ్ ఉంది కాబట్టి చిన్నగానే కంప్లీట్ చేస్తా. ఇక్కడికి వచ్చేసిన లబ్ధిదారులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ గురించి తెలుసు. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల ప్రభుత్వం, అంటే ప్రజల వద్దకు పాలన చూసినాం కదా మనము. మొన్నటిదాకా అన్ని అర్జీలన్నీ తీసుకున్నాం, దాంతో ఒకటి ఒకటి చేసుకుంటూ అవుతున్నాం. సిలిండర్లు కానివ్వండి, ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి. అంటే కేసీఆర్ గవర్నమెంట్లో కేసీఆర్ గారు ఏం చేసిండంటే ఏడు లక్షల కోట్ల అప్పు పెట్టిపోయిండ్రు తెలంగాణ ప్రజల నెత్తి మీద. అంటే నెలకి ఏడు వేల కోట్ల మిత్తి కడుతున్నాం మనం. ఇది ఎంత పెద్ద అమౌంట్ తెలుసా? మనకు వింటే అంతేనా ఏడు వేల కోట్ల ఓ అనిపిస్తుంది, కానీ ఎంత పెద్ద అమౌంట్ అంటే ఇది. అంటే ఏ ఒక్క సంక్షేమ ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకెళ్దామంటే పైసలు లేవు, నిధుల కొరత. అంటే ఎందుకు వస్తుంది నిధుల కొరత? ఇదే అంటే కేసీఆర్ గారు మొత్తం అందరి నెత్తి మీద అప్పు పెట్టిపోయినందుకు ఏ ఒక్క సంక్షేమ ప్రభుత్వ పథకం కూడా ముందుకు తీసుకుపోలేకపోతుండ్రు. అయినా కానీ కళ్యాణ లక్ష్మి పేదల అంటే ఆడబిడ్డల పెళ్లిళ్ళ కోసం తీసుకున్న తీసుకొచ్చిన పథకం కాబట్టి ఇది ఆపొద్దు అనే మంచి ఉద్దేశంతో ఇవాళ చూడండి మొత్తం నూట ముప్పై ఒకటి చెక్కులు ఈడ మన ఓన్లీ ఇక్కడ ఈ రోజు మాత్రమే మనం పంచుకునే చెక్కులు ఏంటంటే నూట ముప్పై ఒకటి చెక్కులు. అంటే ఎంత అమౌంట్ తెలుసా? ఒక్క కోటి ముప్పై ఒక్క లక్ష చిల్లర. అంటే ఒక్కొక్క సంక్షేమ పథకం అమలు చేయాలి అంటే ఎంత ఇదవుతుంది. అయినా రేవంత్ రెడ్డి గారు ఒక్కదాన్ని కూడా వెనక్కి పోకుండా పేదలకి సహాయంగా ఉండాలి అని ఒక మంచి ఉద్దేశంతో తీసుకెళ్తున్నారు చూడు, ఈ దీన్ని మనం అభినందించాలి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇన్ని రోజులు ప్రభుత్వం వేరు, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం. అన్న ఉన్నారు గౌరవ స్పీకర్ గారు, ప్రతి ఒక్కరిది కూడా మంచిగా నిదానంగా వింటూ అప్పటికప్పుడే అధికారులకి సూచనలు ఇస్తూ మంచిగా మన మనం సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అన్నను కూడా మనం సపోర్ట్ చేసుకుంటూ ఏముంటే కూడా మా మా దృష్టికి తీసుకొస్తే మా త్రూ అన్న దృష్టికి తీసుకెళ్తాం. ఇందాక సుధాకర్ అన్న చెప్పినట్టు ఇన్ని రోజులైతే ఏం ఒక్క పైసా కూడా రాలే, ఏదో మున్సిపల్ ఫండ్ అంటే ట్యాక్స్లు కలెక్షన్లా ఏమేమైతే డబ్బులు ఉంటాయో దాంతోనే చిన్న చిన్న రోడ్లు కానీ అవి కానీ వేసుకున్నాం. ఐదు సంవత్సరాల నుంచి అట్లనే అయింది. ఇప్పుడిప్పుడు అంటే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న చొరవతోని, ప్రసాద్ కుమార్ గారు అన్న స్పీకర్ గారి చొరవతోని కొంచెం కొంచెం డబ్బులు అయితే శాంక్షన్ అయితే ఉన్నాయి. అన్న హ్యాట్స్ ఆఫ్ మీకైతే, ఎందుకంటే ఎన్నిసార్లు పోయినా మేము దానకిషోర్ సార్తోని ప్రిన్సిపల్ సెక్రటరీతోని మా ముందరనే మాట్లాడి ఇవన్నీ కూడా శాంక్షన్ చేపిస్తూ ఉన్నారు. ఇందాకే చెప్తా ఉన్నారు పది కోట్లు కూడా ఇవాళ అయిపోతుందమ్మా అని. చాలా thanks అన్న. తర్వాత కూడా మేము ముందరుండి అన్ని చేయించుకుంటామన్నా. Thank you so much అందరికీ కూడా.
చెక్కుల పంపిణీ కార్యక్రమము వికారాబాద్ మండలం మరియు వికారాబాద్ మున్సిపాలిటీకి సంబంధించిన చెక్స్ ఈరోజు ఇవ్వడం జరుగుతున్నది. మరి ఈ కార్యక్రమానికి ఓ ముగ్గురు పేర్లు చెప్తా, మిగిలిన అందరికీ దండం పెట్టుకుంటా. మన టౌన్ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి మంజుల రమేష్ గారు, మరి టౌన్ అధ్యక్షులు మిత్రులు సుధాకర్ రెడ్డి గారు, మండల అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి గారు, పేరు పేరున పెద్ద మనుషులు అందరూ వచ్చారు. పేరు పేరున పెద్ద మనుషులందరికీ, వేదిక మీద ఉన్న పెద్ద మనుషులు కానీ, ఇతర మండలాలకి వెళ్ళి వచ్చిన నాయకులు కానీ చాలామంది వచ్చిండ్రు. వాళ్ళందరికీ ఈరోజు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మా మహిళా సోదరుమణులందరికీ, పత్రికా మిత్రులకు నా యొక్క నమస్కారం. ఒక్కడే కొడుతుండు, మీరు కొట్టరా? చెక్కులు తీసుకుంటున్నారు, లక్ష లక్ష కొట్టరా? ఇంతకుముందు మంజులమ్మ మాట్లాడుతూ చెప్పింది, పాత ప్రభుత్వం ఏదైతున్నదో, కేసీఆర్ ప్రభుత్వం ఏదైతున్నదో, ఆ కేసీఆర్ పదేళ్ళల్లా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిపోయాడు. ఆ కేసీఆర్, కేసీఆర్ కుటుంబము ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిపోయారు. పైసలన్నీ దోసుకొని తిన్నారు, మొత్తం పైసలన్నీ, భూములన్నీ పంచుకున్నారు, వాళ్ళ కుటుంబం మొత్తం భూములు పంచుకున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి మీరు తెచ్చుకున్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని, మీరు తెచ్చుకున్న గడ్డం ప్రసాద్ కుమార్ని ఇవాళ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత చూస్తే రూపాయి లేదు, ఒక్క రూపాయి లేదు. ఎవరికన్నా ఏమైనా చేయాలన్నా చేసే పరిస్థితి లేదు. అట్లాంటి పరిస్థితులల్లా మీరు తెచ్చుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అన్ని సంక్షేమ కార్యక్రమాలు పాత పద్ధతులనే కొనసాగిస్తూ కొన్ని కొన్ని బస్సులు అనుకో, రెండు వందల యూనిట్లు అనుకో, లేకుంటే గ్యాస్ సిలిండర్ అనుకో, కొన్ని మాత్రం తీసుకొని వచ్చిండు. ఈ సంక్రాంతికి శుభవార్త ఏమున్నది ఏంటంటే, ఈ సంక్రాంతికి ఏదైతే రైతు బంధు ఇంతకుముందు కేసీఆర్ పదివేలు వేస్తుండేనో, రైతు భరోసాని పెట్టినాం మేము కాంగ్రెస్, మనం కాంగ్రెస్లో రైతు భరోసాని పెట్టుకున్నాము. అది సంక్రాంతి రోజు ఎంత భూమి సాగు చేస్తే, సాగు చేసిన భూమి పది ఎకరాలు ఉండని, ఇరవై ఎకరాలు ఉండని, వంద ఎకరాలు ఉండని, సాగు చేసిన భూమికి రైతు భరోసా ఈ సంక్రాంతికి ఇస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. రెండవది, ఏదైతే ఎలక్షన్ల వాగ్దానం ఇచ్చిండో ఉపాధి హామీ జాబ్ కార్డు ఉన్నోళ్ళకు పైసలు ఇస్తామని చెప్పినాం, నేను కూడా చెప్పినాం మీకు. భూమి లేనోళ్ళకు భూమి లేనోళ్లకు ఉపాధి హామీ కార్డు ఉన్నోళ్ళు ఎవరైతున్నారో వాళ్లకు పన్నెండు వేల రూపాయలు ఈ సంక్రాంతికి ఇస్తాం.
ఈ రెండు కార్యక్రమాలు ఈ సంక్రాంతి నుంచి స్టార్ట్ అవుతాయి. మరి అదేవిధంగా ఇండ్ల విషయానికి వస్తే సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ చెప్పిండు, మూడు వేల ఐదు వందల ఇండ్లు మనకు వచ్చినాయని అని చెప్పిండు. మూడు వేల ఐదు వందలు కాదు, పన్నెండు వేల ఇండ్లు వికారాబాద్కు వచ్చినాయి. పన్నెండు వేల ఇండ్లు వచ్చినాయి. పన్నెండు వేల ఇండ్లు ఫస్ట్ విడతలు వచ్చినాయి. మళ్ళీ నెక్స్ట్ విడతల మళ్ళీ వస్తాయి. అయితే మళ్ళీ పన్నెండు వేలు వస్తాయి. ఎవరికైతే జాగా లేదో ఆ జాగా కూడా ఇచ్చి ఇల్లు కట్టి ఇల్లు కట్టించే పరిస్థితి మనం వికారాబాద్లో తీసుకొని వచ్చుకుందాం తప్పకుండా. ఆ విధంగా ప్లాట్ ఇచ్చి ఇల్లు కట్టించే కార్యక్రమం ముందుకు తీసుకుందాము. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రం కోసము అహర్నిశలు కృషి చేసుకుంటా పేదల సంక్షేమం కోసం, పేదల అభివృద్ధి కోసం పాటుపడుతూ ఇవాళ ప్రభుత్వాన్ని ముంగలు తీసుకొని పోతున్నాడు. సుధాకర్ రెడ్డి చెప్పినట్లు, మంజులమ్మ చెప్పినట్లు ఆయన ఆరోగ్యం కానీ నా ఆరోగ్యం కానీ మంచిగా ఉండాలి, మీకు సేవ చేయాలి అనే ఉద్దేశంతో ఉన్నాం. కాబట్టి దేవుణ్ణి, భగవంతుణ్ణి మీ మీ మిమ్మల్ని ఎట్లా కాపాడమని అడుగుతారో, మీ ఆరోగ్యాలు ఎట్లయితే మంచిగా పెట్టమని అడుగుతారో అట్లనే మా ఇద్దరు ఆరోగ్యాలు కూడా మంచిగా పెట్టమని మీరు రోజు దేవుణ్ణి ప్రార్థించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.